Audio Jungle. Audio Jungle.
Welcome to UDAYAM NEWS. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్యుత్ ఛార్జీలు తగ్గించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుంది. పల్నాడు జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు షేక్ జాన్ సైదా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్యుత్ ఛార్జీలను తగ్గించింది కూటమి ప్రభుత్వం మాత్రమే అని అన్నారు. జాన్ సైదా వైసీపీ ప్రభుత్వంలో 11 సార్లు ట్రూ అప్ ఛార్జీల పేరిట విద్యుత్ ఛార్జీలు పెంచిన సంగతి మన అందరికీ తెలిసిందే. ప్రగల్భాలు పలకడం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. ప్రజలకు విద్యుత్ భారాన్ని తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. 4,500 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందన్నారు.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నా ఊహ తెలిసిన తర్వాత, మీ అందరికీ ఊహ తెలిసిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెరగడం తీసేసి తగ్గించడం అనేది ఈ కూటమి ప్రభుత్వంలో మనం అందరం చూసాం. అయినా కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏదో మా హయాంలో అలా చేసాం ఇలా చేసామని ప్రగల్భాలు పలుకుతున్నారు. రాష్ట్రంలో ప్రజలకు విద్యుత్ ఛార్జీల భారం తగ్గించి కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది. అయినా కానీ ఈ వైసీపీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏదేదో మేము చేసాం, మా టైంలో అలా చేసాం ఇలా చేసామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ట్రూ అప్ ఛార్జీల భారాన్ని ప్రజలపై వేయకుండా సుమారుగా 4,500 కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో 11 సార్లు సుమారుగా విద్యుత్ ఛార్జీలను పెంచింది. వినియోగదారులపై విపరీతమైన ఆర్థిక భారాన్ని మోపింది. సీఎం చంద్రబాబు గారి కూటమి అధినేత మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గించి దాదాపుగా కొనుగోళ్లలో 1000 కోట్లను ఆదా చేసింది. ట్రూ అప్ ఛార్జీల భారాన్ని తగ్గించడం చేతకాని ప్రభుత్వ వైసీపీ విమర్శల పట్ల ప్రజలు చీత్కరిస్తున్నారు. కానీ 11 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వైసీపీ విద్యుత్ అంశాలపై మాట్లాడే కనీస నైతిక అర్హత వైసీపీ ప్రభుత్వానికి లేదని నేను ఇప్పుడు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ట్రూ అప్ ఛార్జీల భారాన్ని తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల నిర్ణయాన్ని ప్రజలు స్వాగతిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షధ్వానాలతో ఏకాభిప్రాయంతో స్వాగతిస్తున్నారు. ఇవన్నీ కాకుండా నిన్న మొన్న చూసాం మనం, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విషయంలో నిన్న మన గౌరవ విమానయాన శాఖ మంత్రి గారు దాన్ని ఓపెన్ చేశారు. నిన్న మొట్టమొదటి విమానం ల్యాండింగ్ అయింది. దాని మీద కూడా మనం అభివృద్ధి చేయడం, వాళ్ళు ఎక్కడో పడుకున్న వాళ్ళు పైకి లేచి వచ్చి ఆ టైంలో మేమే మొదలు పెట్టాము అని చెప్పడం, మొదలు పెట్టడం వరకే వాళ్ళ పని. ఒక దిశానిర్దేశం లేకుండా మొదలు పెట్టడం, పక్కన పెట్టడం, ఒక విధి విధానం లేకుండా వెళ్ళిపోవడం. మనం వచ్చి ఈ 18 నెలల్లో దాన్ని కంకణం కట్టుకొని అభివృద్ధి చేయగానే బయటకు వచ్చేసి ఆ రోజు మేము ఇలా ఓపెన్ చేసాము, లేకపోతే ఇంకోటి చేసాము అని వచ్చి ప్రగల్భాలు పలకడం తప్పితే ప్రారంభించడం గొప్ప కాదు. దాన్ని ఒక నిర్దిష్ట పద్ధతిలో ఒక ప్లానింగ్ ప్రకారం పూర్తి చేసి ప్రజలకు దాన్ని అందించడం అనేది గొప్ప విషయం. కాబట్టి సోదరులారా, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏదో పేటీఎం బ్యాచ్ మొత్తం సోషల్ మీడియాలో బయటకు వచ్చి మేము ఆ రోజు ఇలా ప్రారంభించాం, ఇలా చేసాం, అలా చేసాం అని చెబుతున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు మొత్తం గమనిస్తూనే ఉన్నారు, మీరేం చేశారు, మేమేం చేశారని. కాబట్టి మీరు ఎంత చెప్పినా, ఎంత డబ్బా కొట్టుకున్నా కానీ సోషల్ మీడియాలో ఏ విధంగా చేసుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దాన్ని స్వాగతించరు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. దీన్ని అందరూ గుర్తించి పద్ధతిగా నడుచుకోవాలని వైసీపీ వాళ్ళకి ఈ విధంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.